సైదాపురం మండల కేంద్రంలోని మొలకలపూండ్ల రెవెన్యూలోని రాజకీయ కక్షలకు కాపుతో ఉన్న ఐదు వందల నిమ్మ చెట్లు ప్రాణాలను తీసేస్తారా పోలీసులు, అధికారులు మూల్యం చెల్లించుకోక తప్పదని వైకాపా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి హెచ్చరించారు. సైదాపురం పంచాయతీ పరిధిలోని గద్దల తిప్ప వద్ద రైతులు సాగు చేసుకుంటున్న నిమ్మ చెట్లను అకారణంగా తొలగించిన ప్రదేశాన్ని వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆదివారం పరిశీలించారు. కమ్మవారిపల్లిలోని రైతులను వారి ఇళ్ల వద్దకు వెళ్లి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పరామర్శించి న్యాయపరంగా కూడా పార్టీ నుండి సహాయ సహకారాలు అందిస్తానని మస్తాన్ కుటుంబానికి ధైర్యం చెప్పారు. తనకు ఎదురుపడిన ప్రజలతో ఆయన మాట్లాడుతూ, ఎప్పుడూ చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇదే తంతు అని పేద రైతులు ఉసురు పోసుకుంటూ ఉంటారన్నారు. తమ పరిస్థితిలో బురదలో పొల్లాడే పరిస్థితి ఉందని, గతంలో బటన్ నొక్కితే అందరికీ డబ్బులు పడుతూ ఉండేవని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని ఆయనతో ఓ మహిళ మాట్లాడగా, రెండేళ్లలో ఎన్నికలు వచ్చేస్తాయి, జగన్ ముఖ్యమంత్రి అవుతారని ఆమెకు జోస్యం చెప్పారు. ఈ సందర్భంగా శనివారం కాపులో ఉన్న ఐదు వందల నిమ్మ చెట్లు దారుణంగా ఆ చెట్లు ప్రాణాలను ప్రభుత్వం తీసిందని, ఈ ప్రభుత్వం ఉసురు తగిలి మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ప్రభుత్వ భూమిలో నిమ్మ చెట్లు సాగు చేస్తే వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలే తప్ప వాటి ప్రాణాలు తీసే హక్కు ప్రభుత్వానికి, అధికారులకు ఎక్కడ ఉందని ఆయన ప్రశ్నించారు. పేదలపై ఈ ప్రభుత్వానికి ఇంత కక్ష సాధింపు ఎందుకు అని సీఎంఓ కార్యాలయంలో పనిచేసే ఐఏఎస్ అధికారి పేరు చెప్పి అధికార పార్టీ నేత కనుసన్నల్లో అధికారులు ఈ దుశ్చర్యలకు పాల్పడడం దారుణమని ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన రౌడీ మూకలు వస్తువులు ధ్వంసం చేయడం నెల్లూరు జిల్లా చరిత్రలోనే సంస్కృతిని కొత్తగా తెచ్చారన్నారు. జమీన్ రైతు పత్రిక సంపాదకులు డోలేండ్ల ప్రసాద్ను వార్త రాశారని నేరుగా తిట్లు బెదిరింపులు చేయడం దుర్మార్గమని విమర్శించారు. వీటన్నిటిపై గొంతెత్తి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు వస్తారంటే తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు భయపడిపోతున్నారన్నారు. వస్తే కేసులు పెట్టేస్తామని దారుణాలకు దిగుతున్నారన్నారు. ఈ పేదల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందు ఉంటుందన్నారు. మొలకల పుండ్ల ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగకుండా వారికి అండగా నేను న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని, ఎవరికీ అన్యాయం జరగకుండా నిలబడతానని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నాయకులకు, బాధితులకు భరోసా ఇచ్చారు. ఆయన వెంట మాజీ ఎంపీపీ వైకాపా నాయకులు మన్నారపు రవికుమార్, నాయకులు గుంటమడుగు శ్రీనివాసులు రాజు, దందోలు లక్ష్మీనారాయణ రెడ్డి, వరదబండి ప్రభాకర్ రెడ్డి, ఎన్ రామ్ గోపాల్ రెడ్డి, ఎన్ రామ్ గోపాల్ రెడ్డి, కంబం విజయభాస్కర్ రెడ్డి, యోగిరాజు, వరద బండి ప్రభాకర్ రెడ్డి, మాజీ పిఏసిఎస్ అధ్యక్షులు గోగినేని శివకుమార్ నాయుడు, కట్టా మోహన్ యాదవ్, బొలగర్ల శివకుమార్ యాదవ్, బి దయాకర్ రెడ్డి, మాలకొండారెడ్డి, ప్రసాద్ రాజు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఇక్కడ
ఆ, ఆ.
అందరూ ఉన్నాం సార్.
చూసారా?
చూసాం చూసాం.
చూసాం సార్.
ఏమంటారు దాన్ని?
అన్యాయం.
అరాచకం అంటారా, దౌర్జన్యం అంటారా?
అది మేము చెప్పకూడదు సార్.
రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా? అయినా ఆగమేఘాల మీద పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని ప్రభుత్వ భూమిలో ఉన్న చెట్లని ఎందుకు చంపారు? ఐదు వందల ప్రాణాలు ఎందుకు తీశారు? ఈ ఆఫీసర్లు చెప్పాల, జవాబు చెప్పి తీరాలి. పోరాటం ఆగదు. మిగతా అందరికీ ఇక్కడున్న నోటీస్ ఇచ్చిన ప్రతి ఒక్కరి తరఫున నేను పోరాడతానని వారికి మాటిస్తూ, మేము ఎక్కడ పోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫునే ఉంటుంది, ప్రజల కోసమే పోరాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించాలంటే నెల్లూరు జిల్లా యంత్రాంగం, నెల్లూరు జిల్లా కూటమి ప్రభుత్వ నాయకులు భయపడుతున్నారు. మాట్లాడితే జైల్లో వేస్తామంటున్నారు. చేసే పనులు ఇవి. వారం రోజులుగా చూస్తున్నారు. ఎవరు మాటకు మాట, రాజకీయాల్లో మాటకు మాట ఉంటుంది. ఎవరు తక్కువ మాట అన్నారు, ఎవరు ఎక్కువ మాట అన్నారు, ఏది రైట్ ఏది రాంగు పక్కన పెడదాం. నెల్లూరు జిల్లాలో ఇంటి మీద పడి ధ్వంసం చేయడం అనే సంస్కృతే లేదు. మరి ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులు పోయారంట. అభిమానులు అభిమానులు పోయి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూమ్లో ఉన్న ప్రతిదీ ధ్వంసం చేశారు. అదే ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉంటే ఏమైందో ఊహించడానికి కూడా కష్టంగా ఉంది. వారి అమ్మగారు ఉన్నారు, చెప్తున్నారు, అబ్బాయ గుర్తుందా మీ నాయన మా ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎన్నో విషయాల్లో విభేదించుకున్నారు, మాట్లాడుకున్నారు. కానీ ఈ విధంగా ఎప్పుడూ లేదు. నెల్లూరు జిల్లాలో లేని సంస్కృతిని కొత్తగా తీసుకువస్తున్నారు. పోలీసులకి కేసు పెట్టాం, వీడియోలు చూపించాం, కదలికే లేదు. ఇక్కడ మాత్రం గ్రీవియన్స్లో ఒక వడ్డెర కులానికి సంబంధించిన వ్యక్తి మీద ఇస్తే ఆగమేఘాల మీద వచ్చేసి బతికున్న చెట్లని, ఐదు వందల చెట్లని చంపేశారు. అక్కడ మాత్రం దిక్కులేదు. ఆ ఫ్యామిలీ మీద ఒక జర్నలిస్ట్ రాశాడు అని మళ్ళా అభిమానులు ఆయన ఆఫీసు మీద పోయారు. అది కూడా మీరు చూశారు.
జమీన్ రైతు మీద అభిమానులు ఏమంటున్నారు? బహిరంగంగా క్షమాపణ చెప్పాలంట. మేము ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులం. ఎక్కడ సంస్కృతి ఇది? ఏ రాజ్యాంగం ఇది? ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదు. కానీ నేను మొదటి నుంచి కోరుకునేది, ఆఫీసర్లుగా ఉన్న వాళ్ళు కానీ పోలీసులు కానీ మీరు ప్రజల కోసం ఉండారు, ప్రజల తరఫున పనిచేస్తున్నారు, వారికి అన్యాయం చేయొద్దు. పొలిటికల్గా మీకు ఉంటాయి ఇబ్బందులు. నేను ఎప్పుడూ చెప్తుంటా, అధికారం ఉన్న పార్టీ తరఫున ఉన్న వ్యక్తులకి నాలుగు ఎక్కువ పనులు చేసుకోండి, కానీ ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది పెట్టొద్దు. వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. వెంకటగిరి నియోజకవర్గంలో వారి తరఫున నేనుంటా. ఇదివరకు కూడా తప్పుడు కేసులు పెట్టినప్పుడు కోర్టుకు తీసుకువెళ్ళటం జరిగింది. ఇక్కడ కూడా అదే పని చేస్తాం. మరొకసారి ఆఫీసర్లందరికీ విన్నవించుకుంటుండా, చేయగలిగితే న్యాయం చేయండి, లేదంటే ఆఫీసులో కూర్చోండి, అన్యాయం మాత్రం చేయొద్దు.